సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగం కథలో ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? వైష్ణవి అందచందాలు, ఆమె వ్యక్తిత్వం ఆమెకి ఇటువంటి అదృష్టాన్ని ఎప్పుడో తెచ్చిపెడుతుందని కాంతమ్మగారు అనుకుంటూనే ఉంది. కానీ ఆ అదృష్టం ఇంత తొందరగా కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంటే ఆనందంతో ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నట్టుగా ఉంది ఆవిడ పరిస్థితి. ఒక్క మాట మాత్రం అంది కాంతమ్మగారు, ఇంత ఆనందకరమైన విషయాన్ని వైష్ణవికి వెంటనే ఎందుకు చెప్పకూడదు అని. శకుంతల అందమైన చిరునవ్వు తన మోముపై నాట్యం చేస్తూ ఉండగా వర్ధని వైపు చూసింది. నీ మనసులో మాట ఏమిటో నన్ను చెప్పేయమంటావా అక్కయ్య? వర్ధని అడిగింది శకుంతలని. చెప్పు అంది. వర్ధని ఏదో పెద్ద కథ చెప్పబోతున్నట్టుగా సరదాగా సర్దుకుని కూర్చుంది. మా అక్కకి వాళ్ళ అబ్బాయి వైష్ణవి ఒకరినొకరు పెళ్లికి ముందే ఇష్టపడాలని, వాళ్ళిద్దరూ కూడా నవలా నాయికా నాయకుల్లాంటి వాళ్ళు, అందుకే వాళ్ళిద్దరికీ ఏదో మామూలు వివాహం అయిపోయినట్టుగా జరిగిపోవటం, భార్యాభర్తలుగా నాలుగు గోడల మధ్య వాళ్ళ ప్రణయ జీవితాన్ని మొదలుపెట్టడం మా అక్కయ్యకి ఇష్టం లేదు. మా అక్కయ్యకే కాదు, అనంత్ పింతల్లిగా నాకు ఇష్టం లేదు. పెళ్లికి ముందు ఆరోగ్యకరమైన ప్రణయం అద్భుతమైన అనుభూతుల్ని మిగులుస్తుంది వాళ్ళకి. అందుకే వాళ్ళిద్దరూ కలిసి అద్భుతమైన మహా సౌందర్యవంతమైన ప్రణయ కావ్యాలు సృష్టించాలి. పెళ్ళయ్యాక ఎలాగో ప్రణయ కావ్యాలు సృష్టించుకుంటారు, అది వేరు. మా అక్కయ్య ఈ కోరిక ఈనాటిది కాదు. పెళ్లికి ముందు యద్దనపూడి సులోచనారాణి నవలలు విపరీతమైన ఇష్టంతో చదివేదట. తను మహా అందగత్తె, స్వాభిమానం గల యువతి అయినా మా బావగారిని ప్రేమించి పెళ్లి చేసుకునే అవకాశం దొరకలేదు. కాబట్టి తనకి ఇష్టమైన ఆ అద్భుతమైన ప్రేమ సామ్రాజ్యాన్ని తన కొడుకు జీవితంలో చూడాలని ముచ్చట పడుతోంది. వైష్ణవి లాంటి అమ్మాయి తనకి కోడలుగా కాబోతోంది అంటే ఆ ముచ్చట ఇప్పుడు ప్రగాఢమైన కోరికై కూర్చుంది. అందుకే మీ ఇంట్లో పిల్లలెవరికీ చెప్పకండి, వర్ధని చెప్పడం ముగించింది. వాళ్ళ సరదా ముచ్చటికి, అందులో అంతర్లీనంగా దాగి ఉన్న సహృదయతకి కాంతమ్మగారి మనసు ఆశ్చర్యానందాలతో ఉప్పొంగిపోయింది. మీరు ఈ మాట చెప్పడం మంచిదైంది, లేకపోతే శుభవార్తే కదా అని పిల్లలకి చెప్పేద్దాం అనుకుంటున్నాను అంది. ఈ సంభాషణ అంతా దూరంగా వంటింట్లో వంట చేస్తున్న వైష్ణవికి తెలియదు. శకుంతలకి వెళ్ళి వస్తానని చెప్పి, ఒకసారి అమ్మాయికి కూడా వెళ్తున్నానని చెప్పి వెళ్తాను అంది. ఎందుకో ఆ క్షణంలో వైష్ణవిని చూడాలన్న కోరిక చాలా బలీయంగా కలిగింది కాంతమ్మ గారికి. వంటింట్లోకి వెళ్ళి చెప్పిరండి అంది శకుంతల.
వంటింట్లో మిక్సీలో పచ్చడి చేస్తోంది వైష్ణవి. ఆ క్షణంలో వైష్ణవి సరికొత్త కాంతులతో దేదీప్యమానంగా వెలిగిపోతున్నట్టుగా అనిపించింది కాంతమ్మ గారికి. ఏదో తెలియని ఆనందం, కానీ ఆ ఆనందాన్ని తమాయించుకోవాల్సి వచ్చింది ఆవిడికి. వైష్ణవికి దగ్గరగా వెళ్ళి ఆమె తల మీద చేయి వేసి ఆప్యాయంగా నిమురుతూ ఏదో కొత్త వైష్ణవిని చూస్తున్నట్టుగా ఒక్క క్షణం సేపు చూసింది కాంతమ్మ గారు. వైష్ణవికి కొద్దిగా ఆశ్చర్యంగా అనిపించింది కాంతమ్మ తీరు. ఏమిటి అత్తయ్య అలా చూస్తున్నావు అని అడిగింది కూడాను. అడిగితే ఏం లేదు నాన్న, ఒకసారి ఊరికే అలా నీ కేసు చూశానంతే అని తప్పించుకుంది కాంతమ్మ గారు. ఇంటికి వెళ్ళేటప్పుడే ఎస్టీడీ బూత్ నుంచి సత్యవతమ్మ గారికి విషయాలన్నీ చెప్పేసింది చాలా ఉద్వేగభరితమైన గొంతుతో. అక్కడ సత్యవతమ్మ గారి ఆనందానికి అవధులే లేవు. రేపే బయలుదేరి వస్తాను అన్నారు ఆవిడ. వైష్ణవికి ఈ విషయం తెలియకూడదన్న మాట గురించి, శకుంతల కోరిక గురించి వివరంగా చెప్పింది కాంతమ్మగారు. ఆ రాత్రి సత్యవతమ్మ గారు వైష్ణవికి ఫోన్ చేసి నిన్ను చూడాలనిపిస్తుందిరా, బయలుదేరి వస్తున్నానని చెప్పారు. మర్నాడు ఆవిడ రావటం, వైష్ణవిని కనులారా వీక్షించుకుంటూ ఆనందపడిపోవటం, వైష్ణవి అమ్మమ్మని చూసి ఆనందపడిపోవటం అన్నీ జరిగిపోయాయి. సాయంత్రం తొందరగా వచ్చేస్తానని చెప్పి వైష్ణవి గోవర్ధన్ రావు గారి ఇంటికి బయలుదేరింది. తర్వాత వైష్ణవికి తెలియకుండా సత్యవతమ్మ గారు, శకుంతల, గోవర్ధనరావు గారు, వర్ధని ఒక హోటల్లో కలుసుకోవటం, ఒకరికొకరు పరిచయాలు చేసుకోవటం, ఒకరి మనసులో మాట ఒకరు చెప్పుకోవటం అన్నీ చకచకా జరిగిపోయాయి. సత్యవతమ్మ గారి ఆనందానికి అంతులేదు. శకుంతల ఆవిడికి ఒక విన్నపంలా చెప్పింది. వైష్ణవి మిగిలిన చదువును ప్రైవేటుగా చదువుకునేలా ఏర్పాటు చేయండి. ఇంకో 2-3 నెలలు వైష్ణవి మా ఇంట్లో వంట మనిషి పాత్ర పోషించాలి. నేను 20లో ఉన్నప్పుడు ఎన్నో ప్రేమ కథలు చదువుతూ అద్భుతంగా ఆ రసాస్వాదన చేసేదాన్ని. ఆ అద్భుతం నా కొడుకు జీవితంలో జరగాలని నా కోరిక, నా సరదా అన్నారావిడ ఎంతో ముచ్చట పడిపోతూ. అందుకే ఆ రాత్రి చెప్పారు సత్యవతమ్మ గారు వైష్ణవితో, ఎరా వైష్ణవులు, నీ చదువు అయ్యేదాకా మనం మన ఇంట్లో ఉందాం అనుకున్నాం కానీ వీలయ్యేలా లేదురా. నా ఆరోగ్యం రోజురోజుకి తగ్గుతోంది. అక్కయ్యలు ఇంకా నన్ను పంపించడానికి ఒప్పుకోవటం లేదు. నువ్వు అనుకున్నట్టుగా నీ ఫైనల్ ఇయర్ చదువు ప్రైవేట్గా పూర్తి చేసేయి. కాంతమ్మత్తయ్య ఇంట్లో ఆపేక్షకి లోటు లేదుగా అని. నా గురించి నువ్వేం దిగులు పడకమ్మమ్మ. ఈ వయస్సులో నువ్వు నా కోసం ఒకదానివి ఉండొద్దు. కౌసల్య, వరలక్ష్మి ఉంటే మాత్రం ఏదైనా అవసరం వస్తే వాళ్ళేం చేయగలరు? నువ్వు అక్కయ్యల దగ్గర ఉండటమే మంచిది. అమ్మమ్మకి అలా చెప్పింది కానీ వైష్ణవికి లోపల దిగులుగా ఉంది. వైష్ణవి కాంతమ్మగారి దగ్గరికి వచ్చాక తన జీవన సరళిలో లైబ్రరీ నుంచి మంచి మంచి పుస్తకాలు తెచ్చుకుని చదవడం, ఆ చదివిన వాటి సారాంశాన్ని, అందులోని ముఖ్యమైన విషయాలని ఒక పుస్తకంలో వ్రాసుకోవటం అలవాటుగా చేసుకోవాలనుకుంది. జీవితానికి సంబంధించిన వివిధ పార్శ్వాలని, భిన్న కోణాలని లోతుగా అర్థం చేసుకోవాలని, అవసరం అయితే వాటిని తన చుట్టూ ఉన్న సమాజంలో ప్రతిబింబింపజేయాలన్నది ఆమె కోరిక.
తన కోరికల్లో ప్రధానమైనది తన చుట్టూ తన పక్కన ఉన్నవాళ్లలో నైరాశ్య ధోరణి ఉంటే దానిని వీలైనంత వరకు బయటికి నెట్టివేసి వాళ్ళలో ఉత్సాహాన్ని, జీవితం పట్ల కోరికని, కలల్ని నింపాలన్నది తన ఆశయం. ఆశే అందమైన భవిష్యత్తుకు ఊపిరి. ఆశావాదంతో కూడిన మాటే ఆశా సౌధానికి పునాది లాంటిది. తను చెప్పదలుచుకున్న భావాన్ని వాళ్ళ మనసుల్లో గాఢంగా హత్తుకునేలా చెప్పాలంటే తను తన ఆలోచన పరిధిని పెంచే పుస్తకాలని చదవాలనిపించింది వైష్ణవికి. అసలు ఎవరికో చెప్పటానికనే కాకుండా తనలో రకరకాల పుస్తకాలు చదవాలని, ఏదో తెలుసుకోవాలని ఓ తపన రగులుతోంది అనిపించింది వైష్ణవికి. లైబ్రరీ ఎక్కడ ఉందో తెలుసుకోవాలనుకుని కౌశల్యని అడిగింది. ఇప్పుడు తాము ఉంటున్న ఇంటికి దగ్గర ఉన్నట్టు ఎప్పుడో ఒకసారి అటు వెళ్తూ చూసినట్టు గుర్తు. మళ్ళీ అటు వెళ్ళి చూద్దాం, కనిపించకపోతే ఆ చుట్టుపక్కల వాళ్ళని ఎవరినైనా అడుగుదాం అంది కౌశల్య. తను లైబ్రరీ ఎక్కడ ఉందో తెలుసుకుని వెళ్ళి పుస్తకాలు తెచ్చుకుని చదువుకోవాలనే నిర్ణయం తీసుకునే ముందే వైష్ణవి ఒక విషయం గ్రహించింది. కాంతమ్మత్తయ్య ఇంట్లో ఎవరికీ పుస్తకం చదివే అలవాటు లేదని. ఆ విషయమే ఒకసారి అడిగి చూస్తే కౌశల్య అంది, మాకు పుస్తకాలు కొనుక్కుని చదువుకునేందుకు దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర అంత సమయము లేదు అని. అలా చెప్పటంలో ఆ స్వరంలో స్థిరంగా పేరుకుపోయినట్టుగా ఉన్న ఏదో తెలియని నైరాస్యం. ఆ పుస్తకాల్లో ఉండే ఆనందంతో కానీ, సరదాలతో కానీ, దుఃఖంతో కానీ ఎటువంటి సంబంధము లేని ఒక విధమైన ప్రత్యేకమైన శాపగ్రస్తమైన జీవితాలు తమవి అన్న భావం వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ హృదయాల్లో నాటుకుపోయిందన్న విషయం అర్థమైంది వైష్ణవికి. అప్పుడు అమ్మమ్మ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో కొంత సరదాను చూసింది కానీ ఇక్కడికి వచ్చాక వాళ్ళలోని భావాలన్నీ ముకుళించుకుపోయినట్టుగా పైకి అప్పుడప్పుడు నవ్వుతూ ఉన్నా ఆ నవ్వు వాళ్ళ హృదయంలోంచి వచ్చేది కాదని తెలిసిపోయింది. పుస్తకం చదవాలనుకుంటే కొనుక్కునే చదవాలని ఏముంది, లైబ్రరీకి వెళ్ళి చదువుకోవచ్చుగా మెత్తగా అంది వైష్ణవి. అవి మనకు చేసే ఉపకారం ఏం లేదు కౌశల్య విరక్తిగా పెదవి విరిచేస్తూ అంది. వరలక్ష్మి కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. వైష్ణవి ఈ విషయమే వాళ్లతో ఎక్కువ వాదించదలుచుకోలేదు. కానీ వాళ్ళ చేత పుస్తకాలు చదివించాలన్న నిర్ణయం మాత్రం తీసుకుంది ఆ క్షణంలో. కౌసల్య వరలక్ష్మిని తీసుకుని మొత్తానికి లైబ్రరీకి వెళ్ళింది. కొద్దిగా వెతుక్కోవలసి వచ్చినా తొందరగానే దొరికింది. నాలుగు పక్కలకి కళ్ళు తిప్పి చూడాలనే కోరిక ఉండాలే గాని మన మనసులోకి చేరి కూర్చునే విషయాలు ఎన్నో ఉంటాయి. తల్లి చేసిన ప్రయత్నం వల్లనైతేనేమి, వైష్ణవిలో సహజంగా ఉన్న తృష్ణ వల్లనైతేనేమి ఆమెకు కొంతవరకు ఇప్పటి సాహిత్యంతో పరిచయం ఏర్పడింది. ఆ సాహిత్య పరిచయాన్ని ఇప్పుడు ఒక తృష్ణగా, జిజ్ఞాసగా మలుచుకోవాలనుకుంటోంది వైష్ణవి. మన ప్రాచీన సాహిత్యాన్ని, ఇంగ్లీషులోని ప్రాచీన సాహిత్యాన్ని అధ్యయనం చేయాలనుకుంది. కౌసల్య వరలక్ష్మి వైష్ణవి విషయంలో ఒక సత్యాన్ని గ్రహించారు. ఆమె తన జీవితంలోని ప్రతి నిమిషాన్ని గుర్తిస్తూ, అనుభూతిస్తూ జీవిస్తుందని. ఆమె ఆలోచనల్లో, మాటల్లో ఒక ఆశావాహ దృక్పథం పరవళ్లు తొక్కుతున్న ఒక ప్రవాహంలా ఉంటుందని. ఎందుకోగాని ఆ ప్రవాహాన్ని చూడటానికి చాలా ముచ్చటగా, మనసుకి ఎంతో హాయి గొలుపుతున్నట్టుగా ఉంటుంది. లైబ్రరీ చాలా పెద్దగా ఉంది. అద్దాల ర్యాక్స్లో పుస్తకాలు అందంగా అమర్చబడి ఉన్నాయి. వైష్ణవి చాలా ముచ్చట పడిపోయింది. ఏదో అపూర్వమైన నిధి దొరికినట్టుగా ముచ్చట పడిపోతున్న వైష్ణవిని అబ్బురంగా చూశారు కౌసల్య వరలక్ష్మిను. ఈ లైబ్రరీకి వచ్చే ముందే వైష్ణవి ఒక ఉద్దేశంతో వచ్చింది. కౌసల్య వరలక్ష్మిలను కూడా ఈ పుస్తక ప్రపంచంలోకి తీసుకురావాలి. ప్రస్తుతం వీళ్ళ జీవితాల్లో ఒక స్తబ్దత ఆవరించుకుపోయింది. తమకి ఆనందాన్ని కలిగించే అనుభూతి ఏదీ లేదన్న భ్రాంతిలో, భ్రమలో జీవిస్తున్నారు వాళ్ళు. జీవితంలో స్పందన అనేది ఆగిపోతే ఇక మిగతా అన్ని ద్వారాలు మూసుకుపోతాయి. తల్లి తన కోసం వ్రాసిన పుస్తకంలోని వాక్యాలు వైష్ణవికి ఈ మధ్యన తరచూ జ్ఞాపకం వస్తున్నాయి. పుస్తకాల ర్యాక్స్ ముందు నిల్చుని అంది వైష్ణవి, మీరు అటు నుంచి ఒక్కో పుస్తకం తీసి చూడండి, నేను ఇటు నుంచి చూస్తాను అని. వరలక్ష్మి కౌశల్యలకి అంతగా ఆసక్తి లేకపోయినా వైష్ణవి మాట తీసేయలేక పుస్తకాలు తీసి చూడటం మొదలుపెట్టారు. తనొక పుస్తకం తీసి చూసి వైష్ణవి వెంటనే ఇటు వచ్చేది. వీళ్ళిద్దరి చేతుల్లో ఉన్న పుస్తకాల పేర్లు ఏమిటో కావాలనే అడిగేది. వాళ్ళ దృష్టిని ఆ పుస్తకాల మీదకి మరల్చాలన్నదే ఆమె ఉద్దేశ్యం. వాళ్ళ చేతే ఆ పేర్లు చదివించి, ఆ పుస్తక రచయిత పేరు చదివించి, ఆ రచయిత పుస్తకాలు ఎంత చక్కగా ఉంటాయో కొద్దిగా వివరించి చెప్పింది. అంతగా ఆసక్తి లేకపోయినా వైష్ణవి చెప్పిన మాటలు విన్నారు వాళ్ళిద్దరూ. ఎటువంటి మనిషినైనా సునాయాసంగా తన అధీనంలోకి తీసుకోగలిగిన శక్తి దుఃఖరసానికి, ప్రేమరసానికి ఉంటుంది. హాస్యానికి ఆకర్షించే శక్తి కాస్తంత తక్కువైన మనస్సుల్ని సేద తీర్చగల శక్తి దానికి అద్భుతంగా ఉంటుంది. ఏదో ఆకలి తీర్చుకోవటానికి సంపాదించుకోవాలి కనుక ఈ వంట పని తప్పనిసరి చేసుకుంటున్నాం కానీ మిగతా సరదాలకి కోరికలకి తాము అనర్హులం, అర్హులం కాదు అన్న భావనలో ఉన్నారు కాంతమ్మగారు పిల్లలును. ఆ విషయాన్ని గ్రహించింది వైష్ణవి. ఏ చిన్నపాటి సరదా గురించి ఆలోచించినా దాన్ని అందుకోలేని తమ నిస్సహాయత తమని ఇంకా ఇంకా కృంగదీస్తుందేమోనన్న భయం వాళ్ళ మనస్సుల్ని ఆవరించేసింది. అందుకే అనుకుంది వైష్ణవి, వాళ్ళల్లో చిన్న చిన్న సరదాలని నిద్రలేపాలి. అందుకే ప్రేమ అనే భావం మీద అద్భుతమైన నవలలు అల్లి పాఠకుల గుండెల్లో గిలిగింతలు పెట్టిన ఓ ప్రముఖ రచయిత్రి నవలలు రెండు తీసింది వైష్ణవి. ఇంకాసేపు మిగతా పుస్తకాలన్నీ చూసి వైష్ణవి చాలా ముచ్చట పడిపోయింది. పుస్తకాలను చూసి ముచ్చట పడిపోతున్న ఆమె వైపు కాస్తంత వింతగా చూశారు కౌశల్య వరలక్ష్మిను. అదే విషయం పైకే అడగను కూడా అడిగేశారు కూడాను. పుస్తకాలను చూసి ఏదో అద్భుతమైన నిధి దొరికినట్టుగా ఆనందపడిపోతున్నావు ఏమిటి వైష్ణవి అని. ఇలా అయితే తాము కూడా ఆనందపడవచ్చేమో, ఎందుకు పడకూడదు అని ఒక క్షణం వాళ్ళకి అనిపించకపోలేదు. ఒక గాఢమైన రసానుభూతిలోకి మనని తీసుకువెళ్ళిపోయే శక్తి ఉంటుంది పుస్తకానికి. మనకి ఎటువంటి అనుభూతిని ఆస్వాదించాలని ఉందో అటువంటి అనుభూతిని పుస్తకాల్లో వెతుక్కోవచ్చు. మనసారా ఆ అనుభూతిని రసాస్వాదన చెయ్యవచ్చు. హాస్యం కావాలంటే హాస్యం, ఆలోచనలని మదింపు చేసుకోవాలనుకుంటే సామాజిక స్పృహ ఉన్న పుస్తకాలని, చక్కగా ప్రేమలో ఉండే మాధుర్యాన్ని ఆస్వాదించాలంటే ప్రేమ కథలు, ఇలా ఏదైనా మన ఇష్టం. అందుకే పుస్తకాలని చూడగానే అంత ఆనందం నాకు అంది వైష్ణవి. లైబ్రరీ మెంబర్షిప్ కార్డు తయారు చేయించింది వైష్ణవి. తన కోసం ఓ ప్రఖ్యాత ఇంగ్లీషు రచయిత పుస్తకాన్ని తీసుకుంది. ఇంటికి వస్తుండగా అంది వరలక్ష్మి, ఈ మూడు పుస్తకాలు నువ్వు చదివేద్దామనే తెచ్చుకుంటున్నావా? వరుసగా అన్ని చదివేయగలవా అంది. ఈ రెండు పుస్తకాలు మీ ఇద్దరూ చదువుతారని తెస్తున్నాను వైష్ణవి ఇంకా ఆ రెండు పుస్తకాలని వాళ్ళకి చూపిస్తూ అంది. అమ్మో, మేం చదవటమే, మాకు టైం ఎక్కడ ఉంటుంది? అయినా ఇలాంటి పుస్తకాలు చదువుతూ కూర్చుంటే అమ్మ ఊరుకోదు. ఇద్దరూ కలగలిపి మరీ అన్నారు. అది నిజమే, వాళ్ళ భయంలో నిజాయితీ ఉంది. ఏం పర్వాలేదు, అత్తయ్యకి నేను చెబుతానుగా. మీరు ఈ పుస్తకం చదవటం మొదలుపెట్టండి, ఇక పూర్తి చేసేదాకా మీరే ఆపరు. వైష్ణవి ఇలా అన్నాక కౌశల్య వరలక్ష్మికి అయితే పర్వాలేదనిపించింది. కొన్ని పనులు మనకు కూడా చేయటం ఇష్టం లేక ఎదుటివాళ్ళ మీద నెపం నెట్టివేయటానికి ప్రయత్నిస్తాం. వాళ్ళిద్దరి వైపు తమాషాగా చూస్తూ నవ్వుతూ అంది వైష్ణవి. ఆమె అన్న మాటకి ఆ ఇద్దరు గుంభనంగా నవ్వేసుకున్నారు. ఈ పుస్తకాలు చదివాక ఈ రచయిత్రి వ్రాసిన మిగతా పుస్తకాలన్నీ కూడా చదివేయాలని ఉంది అని మీరే మారాం చేస్తారు, చూస్తూ ఉండండి అంది వైష్ణవి. అవునా అన్నట్టుగా చూశారు వాళ్ళిద్దరూ వైష్ణవి వైపు. సశేషం. ఇదండి ఈరోజు జరిగిన కథ. మరి please like, share and subscribe also. Thank you.